హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel Kalachakram. ఇది ఈరోజు వీడియోలో యూనివర్స్ యొక్క డబ్బు సంకేతం మీకు ఎలా చూపిస్తుందో తెలుసుకోండి. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరం, కానీ మనం ఏది కోరుకున్నా కూడా అది మనకు ఈ యూనివర్స్, ఈ విశ్వం అనేది అందిస్తూ ఉంటుంది. కానీ ఈ విశ్వం దగ్గర మనం ఎలా అడగాలి, డబ్బు మనకు ఎలా సంకేతం అనేది యూనివర్స్ పంపిస్తుంది అనేది చూద్దాం. ఈరోజు వీడియో చూస్తున్నారు అంటే అది యాదృచ్ఛికం కాదండి, అది మీకు ఈ విశ్వం పంపిన ఒక సంకేతం. మీ జీవితం మార్చబోయే మీలోని ఎనర్జీ రియాక్టివేట్ చేయబోతుంది. ఒక దివ్యమైన సందేశం అనుకోండి. ఈరోజు యూనివర్స్ మీ జీవితంలోకి మీరు ఊహించని విధంగా డబ్బు ప్రవాహం తీసుకురాబోతుంది. అయితే ఒక చిన్న షరతు కూడా ఉందండి, మీరు ఖచ్చితంగా నమ్మి తీరాలి. మీ యొక్క హార్ట్ మొత్తం నమ్మకంతో నిండాలి. మీ యొక్క మనసు నమ్మకాన్ని నమ్మాలి. కొంతమంది ఈ వీడియోని చూస్తారు, కానీ అంతరంగంలో నమ్మకం ఉండదు. అటువంటి వాళ్లకు ఇది కేవలం మాటలుగానే వినిపించవచ్చు. కానీ మీరు అవును, మీరు ఈ వాక్యాన్ని ఆత్మతో వింటున్నారా అయితే గమనించండి. మీ ఆర్థిక స్థితిలో ఒక అద్భుతమైన మలుపు రావడానికి కౌంట్ డౌన్ మొదలైందనుకోండి. ఈరోజు సాయంత్రం నుండి మీ జీవితంలో ఒక కొత్త ఎనర్జీ ప్రవేశిస్తుంది. మీ పర్సులో కానీ, మీ అకౌంట్లో కానీ, మీ బిజినెస్లో కానీ మీరు ఊహించిన చోట్ల నుండి డబ్బు ప్రవాహంలో మొదలవుతుంది. కానీ ఈ మిరాకిల్ యూనివర్స్ ఎందుకు మీకు ఇస్తుంది తెలుసా? ఎందుకంటే మీరు చాలా కాలంగా ఒక ప్రతిహతమైన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ మనసులో ఏదో ఒక పెద్దది నా కోసం ఉందని ఒక భావన అనేది మీకు ఉంది కదా, అదే యూనివర్స్ సిగ్నల్. ఈరోజు యూనివర్స్ మీకు చెబుతుంది, నా యొక్క ప్రియమైన వ్యక్తి, నా యొక్క ప్రియమైన బిడ్డ, నీ సమయం వచ్చింది. నీకు ఇది పేదరికం కాదు, నీ పాత పరిమితులు కాదు. ఇప్పుడే నేను నీ జీవితంలో అనూహ్యమైన ఆర్థిక అద్భుతాలు తీసుకురాబోతున్నాను. కానీ జాగ్రత్త, యూనివర్స్ ఎవరికి డబ్బు ఇస్తుందో కాదు, ఎవరు నమ్ముతారో వారికి మాత్రమే ఇస్తుందండి. మీ హృదయం మొత్తాన్ని నమ్మకంతో నింపాలి. సందేహం లేకుండా మీరు ఎలా చెప్పాలి అంటే, యూనివర్స్, నేను నీ ఆశీర్వాదాన్ని స్వీకరిస్తున్నాను. డబ్బు అనుకోని మార్గాలలో నా వైపు ప్రవాహిస్తుంది. మీ మాటలు మీరు చెబుతున్నప్పుడు మీ శరీరంలో ఒక తేలికపాటి తాపం, ఒక వైబ్రేషన్ అనేది ఫీల్ అవుతుందా లేదా అది చూసుకోవాలి. అదే ముఖ్యమైన సంకేతం. యూనివర్స్ అప్పుడే స్పందిస్తుందండి. అప్పుడే కళ్ళు మీ చేతులు పెద్ద పెద్ద నోట్ల కట్టలు అనేవి ఉండబోతున్నాయి. మీ అకౌంట్ బ్యాలెన్స్ అనేది గణనీయంగా పెరుగుతుంది. మీ ఇంట్లో ఆనందం, నిశ్చిత భద్రత ప్రవేశిస్తుంది. మీ దృశ్యాన్ని మీ మైండ్లో స్పష్టంగా చూసుకోండి. దాన్ని మీ ఫీలింగ్స్లో మీరు అనుభవించండి. ఎందుకంటే మీరు ఫీల్ అయ్యే ప్రతి భావన యూనివర్స్కి ఒక ఆదేశం. కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కానీ నమ్మేవారికి డబ్బు కష్టం మీద వస్తుంది అనే ఒక నమ్మకం ఉంటుంది. కానీ యూనివర్స్ చెబుతుంది, డబ్బు అనేది ఒక శక్తి, ఒక ఎనర్జీ. మీ నమ్మకం బలంగా ఉంటే ఆ ఎనర్జీ మీ వైపు ఖచ్చితంగా ప్రవహిస్తుంది. మీరు సిగ్గుపడకుండా డబ్బు స్వీకరించండి. ఎందుకంటే మీరు విలువైన వారు. మీ ప్రయత్నాలు, మీ మంచితనం, మీ నమ్మకం, మీ విశ్వాసం ఇవన్నీ ఆర్థిక ఆశీర్వాదానికి కారణం. ఈరోజు ఈ యూనివర్స్ మీకు చెబుతుంది, నువ్వు ఎంతకాలంగా ఎదురు చూస్తున్నావో నాకు తెలుసు. ఇప్పుడు ఆ సమాధానం రాబోతుంది. అనుకోని ఫోన్ కాల్, అనుకోని కొత్త అవకాశం, సడన్గా ఇన్కమ్, ఏ రూపంలో అయినా నేను వస్తాను. అయితే నువ్వు సిద్ధమా? నీ మనసులో భయం లేకుండా నమ్మకంతో నిండిపోయి ఉన్నావా? ఎందుకంటే యూనివర్స్ కేవలం ఆశించే వారికే కాదు మిత్రమా, నమ్మకంతో ఎదురు చూసేవారికి కూడా దివ్యమైన బహుమతులు అందిస్తుంది. ఇప్పుడు నీ వంతు వచ్చింది. నీ హృదయాన్ని తెరిచి ఈ మాటలు ఉచ్చరించు. నేను సిద్ధంగా ఉన్నాను. యూనివర్స్ నాకు ఊహించని రీతిలో డబ్బు తెచ్చిపెడుతుంది. నేను దాని ప్రేమతో స్వీకరిస్తున్నాను అని. విశ్వం నీపై దృష్టి పెట్టింది. ఈరోజు నీ జీవితంలో సమృద్ధి, డబ్బు, అవకాశాలు వర్షంలా కురవబోతున్నాయి. కానీ జాగ్రత్తగా ఉండు. సందేహం ఒక్కసారి కూడా అనుమతించకు. ఎందుకంటే ఒక చిన్న సందేహం ఉన్నా కూడా యూనివర్స్ ఎనర్జీని ఆపేస్తుంది. కాబట్టి నమ్మకం ఎంత బలంగా ఉంటే ఆశీర్వాదం అంత వేగంగా వస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూసావంటే అది యాదృచ్ఛికం కాదు, యూనివర్స్ నీకు సంకేతం పంపింది. ఇది నీ సమయం. నీ జీవితంలో ధన ప్రవాహం మొదలైంది. ఇప్పటి నుండి ఏ చిన్న సింక్రోటిసిటీ లేదా ఏ సడన్ ఇన్కమ్, ఏ చిన్న బహుమతి అయినా కూడా దాన్ని యూనివర్స్ నుండి వచ్చిన సైన్, ఒక సిగ్నేచర్గా నువ్వు గుర్తుంచుకో, ఒక సిగ్నల్గా గుర్తుంచుకో. నువ్వు ఆ వైబ్రేషన్లోకి ప్రవహించాలి. ప్రవేశించావు అంటే అప్పుడే కామెంట్ చేయి మిత్రమా, I am ready to receive universe money, లేదా నేను సిద్ధంగా ఉన్నాను యూనివర్స్ ఆశీర్వాదాన్ని స్వీకరించటానికి అని. అలా ఖచ్చితంగా టైప్ చేయండి. ఆ క్షణం నుండే నీ మనసు, నీ ఎనర్జీ నీ రియాలిటీగా మారడం మొదలవుతుంది. ఇది నీకు యూనివర్స్ పంపిన సందేశం. నమ్మితే అది నీ జీవితాన్నే మార్చేస్తుంది మిత్రమా. ఖచ్చితంగా కామెంట్లో I am ready to universe receive money అని ఖచ్చితంగా టైప్ చేయండి. నేను సిద్ధంగా ఉన్నాను యూనివర్స్ ఆశీర్వాదాన్ని స్వీకరించడానికి అని తెలుగులో అయినా సరే ఖచ్చితంగా టైప్ చేయండి. విన్నారు కదండి, ఈ టైప్ చేసిన వెంటనే మీకు యూనివర్స్ ఖచ్చితంగా మంచి శుభవార్తని, డబ్బు శుభవార్తని ఖచ్చితంగా అందజేస్తుంది. ఈ యూనివర్స్ మీ యొక్క నమ్మకం, మీలోని నమ్మకాన్ని మాత్రమే స్వీకరిస్తుందని గుర్తుంచుకోండి. నమ్మకంగా ఉండండి. విన్నారు కదండి, ఈ వీడియో మీకు యూనివర్స్ ఖచ్చితంగా దగ్గర చేస్తుంది, మనీని మీకు అట్రాక్టివ్ చేస్తుంది అని నమ్మితే ఖచ్చితంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.